మన దేశంలో జనాలకు బాగా కిక్కిచ్చేవి రెండే రెండు. అవి ఒకటి క్రికెట్, రెండోది సినిమా. ఈ రెండు కలిస్తే కాంబినేషన్ సూపర్ హిట్. ఒకదానిని మరొకటి ఢీకొట్టాయా ఇంకొకటి ఖచ్చితంగా పట్టు. అందుకే ఈ రెండింటి మధ్య పోటీని సవతి పోరుతో పోలుస్తారు. ఇప్పుడు ఇదే జరుగుతోంది. సవతి పోరు ఎలా ఉంటుందో సినిమా రంగానికి బాగా తెలుస్తోంది. ఈ సమ్మర్లో నిజంగా తెలుగు సినిమాకు సవతి పోరు మొదలైంది. ఈ పోరు సినీ దర్శక నిర్మాతలకు చుక్కలు చూపిస్తోంది. ఎందుకంటే ఈసారి ఐపీఎల్ జనాల్ని ఊహించిన దానికన్నా ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది. ఐపీఎల్ జ్వరం జనాల్లో ఎక్కువగా ఉంది. ఇదంతా చిన్న సినిమాల దర్శక నిర్మాతలకు సంకటంగా మారింది. ప్రతిసారి ఐపీఎల్ సినిమాలపై దారుణమైన ప్రభావం చూపిస్తోంది. ఈసారి కూడా అదే జరగబోతున్నట్లు సంకేతాలు కనిపిస్తున్నాయి. ఐపీఎల్లో టీమ్స్ అన్ని సై అంటూ బరిలోకి దిగుతూ నువ్వా నేనా అంటూ యుద్ధమే చేస్తున్నాయి. దీంతో ఐపీఎల్ మ్యాచ్లకు చూసేందుకు జనం పిచ్చెక్కిపోతున్నారు. దానికి తోడు జియో సినిమాల్లో ఫ్రీ స్ట్రీమింగ్ ఇవ్వడంతో ప్రతి ఆటకు సగటున 15 కోట్లకు పైగానే వ్యూస్ వస్తున్నాయి. ఇదంతా కలెక్షన్లకు కుంపటిగా మారింది. ముఖ్యమైన మ్యాచ్లున్న ప్రతిసారి థియేటర్లు వెలవెలబోతున్నాయి. వీక్ డేస్ లోనూ స్ట్రాంగ్ గా ఉండాల్సిన ఓం భీమ్ బుష్ పై దీని ఎఫెక్ట్ బాగా పడింది. అటు టిల్లు స్క్వేర్ అడ్వాన్స్ బుకింగ్స్ బాగానే ఉన్నప్పటికీ వాటిపైన ఎఫెక్ట్ పడిన మాట మాత్రం వాస్తవం అంటున్నారు. మరోవైపు ఏప్రిల్ 5న విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ వస్తుంది. దీని మీద పెద్ద ఎత్తున పెట్టుబడులున్నాయి. మరోవైపు రౌడీ హీరో నాన్ స్టాప్ ప్రమోషన్లు చేస్తూనే ఉన్నాడు. మరోవైపు టిల్లు స్క్వేర్ కనుక సక్సెస్ అయితే ఈ రెండు బాక్స్ ఆఫీస్ కి రిలీఫ్ ఇస్తాయంటున్నారు. అయితే ఇంకో పక్క ఎన్నికల వాతావరణం క్రమంగా వేడెక్కుతుండడంతో జనాల దృష్టి అటు కూడా డైవర్ట్ అవుతోందన్న ఆందోళనలు వినిపిస్తున్నాయి. మరోవైపు మే 26న ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ చెన్నైలో జరుగుతోంది. అంతదాకా స్టార్ హీరోలకు ఇబ్బంది ఉండదు, కానీ చిన్న మీడియం రేంజ్ సినిమాలకు మాత్రం చిక్కులు చికాకులు తప్పేలా లేవన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పబ్లిక్ మూడ్ ఇలా అయిపోవడం వల్ల కంటెంట్ ఉన్న సినిమాల మీద ఎఫెక్ట్ పడుతుంది. పబ్లిక్ లో ఇదే మూడ్ కంటిన్యూ అయితే నష్టాలు తప్పవని చిన్న సినిమాల దర్శక నిర్మాతలు భయపడుతున్నారు.